హాయ్ అండి, తెలుగు శ్రోతలందరికీ నమస్కారం అండి. మన Sreedevi Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం. సాగర పుష్పం నవల వింటున్నామండి. రచన శ్రీమతి కోగంటి విజయలక్ష్మి గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి. దాదాపు పావుగంట నడిచిన తర్వాత వారు ఇల్లున్న చోటుకు చేరుకున్నారు. వారిని తొలుత ఒక బాలిక చూసింది. ఆమె దాదాపు 5.5 అడుగుల ఎత్తుంది. అయితే ముఖంలో పసితనపు ఛాయలు మాత్రం అలాగే ఉన్నాయి. ఆ బాలికను చూసి అక్షజ్, దీక్ష ఆశ్చర్యంతో మాట రానట్టు ఉండిపోయారు. ఆ బాలిక వారిని చూసి సకిడో సకిడో అంటూ సంతోషంతో అరిచింది. వెంటనే ఒక ఇంట్లో నుండి స్త్రీ ఒక ఆమె వచ్చింది. ఆమె దాదాపు 6 అడుగుల ఎత్తుంది. ఆమెను చూసి ఆశ్చర్యపోయారు అక్షజ్, దీక్ష. ఆమె వారిని చూసి చిరునవ్వుతో అహిరా అహిరా అంది. అయితే వారికి ఆమె ఏమంటుందో అర్థం కాలేదు. దాంతో అయోమయంగా ఆమె వైపు చూశారు. ఆమె మరోసారి అహిరా అహిరా అంది. అయినా వారు స్పందించకపోవడంతో పనీయ్ పనీయ్ అని పిలిచింది. లోపల నుండి ఒక దృఢకాయుడు బయటికి వచ్చాడు. అతను దాదాపు 7.5 అడుగుల పొడవున్నాడు. అక్షజ్ దీక్షని చూసి ముందు ఆశ్చర్యపోయాడు. తర్వాత చిన్నగా నవ్వి ఏదో అన్నాడు. అతని మాటలు కూడా వారికి అర్థం కాలేదు. అప్పుడు అతను కొన్ని క్షణాలు మౌనంగా ఉండిపోయాడు. తర్వాత అక్షజ్ దీక్షల కళ్ళలోకి చూశాడు. మా నగరానికి మీకు స్వాగతం. నా పేరు మాంధాత అన్నాడు నిండుగా నవ్వుతూ. అక్షజ్, దీక్ష ఆశ్చర్యపోయారు. మీకు మా భాష వచ్చా అంటూ ప్రశ్నించారు. వచ్చు, మీ భాషే కాదు, ప్రపంచంలోని ఎక్కడి భాషైనా మేం మాట్లాడగలం అన్నాడు. మీరెవరు అంటూ ప్రశ్నించింది దీక్ష. మేము ఆర్యజాతికి చెందినవారం. అంతేకాదు, మేము భూమి మీద పుట్టిన తొలి మానవుడి సంతతివారం అన్నాడు. మీరు టెలిపతి ద్వారా ప్రపంచంలో ఎక్కడి వారితోనైనా సంభాషించగలరా? ఎక్కడి విషయాలనైనా ఎదుట జరిగినట్లు చూడగలరా అంటూ ప్రశ్నించింది. దానికి అతను నవ్వి, మా గురించి చాలా విషయాలు తెలుసుకొని వచ్చినట్లు ఉన్నారు అన్నాడు. అవును అంది దీక్ష. మంచిది, ఈ రోజుకి మా ఆతిథ్యం స్వీకరించండి, మా ఇంటికి రండి అంటూ ఆహ్వానించాడు. అక్షజ్, దీక్ష సరేనన్నట్లు తలలూపారు. ఆ దృఢకాయుడు తన ఇంట్లోకి నడిచాడు. అక్షజ్, దీక్ష ఆయన్ని అనుసరించారు. వారు ముగ్గురు ఇంట్లోకి వెళుతుండగా అక్కడున్న ఇళ్లలో నుండి చాలామంది ఆడ మగ బయటకి వచ్చి వారిని చూసి సకిడో సకిడో అంటూ అరవసాగారు. వారంతా మిమ్మల్ని చూసి సంతోషిస్తున్నారు, అతిథులు అంటూ గౌరవిస్తున్నారు అన్నాడా దృఢకాయుడు. సకిడో అంటే మీ భాషలో అతిథులు అని అర్థమా అంది దీక్ష. అవును అన్నాడతను. వారిని తన ఇంట్లోని మేడ మీద గదికి తీసుకెళ్లాడు. అది గది అనే కంటే పెద్ద హాలు అంటే బాగుంటుంది. మీరు ఇక్కడ బస చేయండి, నేను కిందకి వెళ్ళి మీకు ఆహారం పంపిస్తాను అన్నాడు. సరే అన్నారు అక్షజ్, దీక్ష. అతను వెళ్ళిపోయాడు.
దీక్ష రిస్ట్ వాచ్లో టైం చూసుకుంది. సాయంత్రం 6 కావస్తుంది. వారు పాతాళ లోకానికి చేరుకుని అప్పటికే 5 గంటలవుతోంది. మాంధాత ఇంటికి చేరుకుని భోజనం చేసిన తర్వాత అతని సూచన ప్రకారం ఇద్దరూ ప్రయాణ బడలిక తీర్చుకోవడానికి విశ్రమించారు. బాగా అలసిపోయి ఉండడంతో వారికి నిద్ర పట్టేసింది. తిరిగి లేచేసరికి ఈ సమయం అయింది. అక్షజ్, అక్షజ్ అతన్ని మేల్కొల్పాలని చిన్నగా పిలవసాగింది. అదే సమయంలో బయట అలికిడయింది. దీక్ష తల తిప్పి అటు చూసింది. బయట మాంధాత నిలబడి ఉన్నాడు. మీరు తయారై వస్తే చిత్ర విచిత్రాలు చూపిస్తాను అన్నాడు. సరే అంది దీక్ష. అతను అక్కడి నుండి వెళ్ళిపోయాడు. దీక్ష అక్షజ్ని లేపింది. అతను లేవగానే మాంధాత చెప్పిన విషయం అతడికి తెలిపింది. వెరీ గుడ్ అన్నాడతను. 10 నిమిషాల్లో ఇద్దరూ తయారై క్రిందకి వెళ్లారు. అప్పటికే సిద్ధంగా ఉన్న మాంధాత పదండి అంటూ బయటకి నడిచాడు. ముగ్గురు ఇంటి వెనుక వైపుకు చేరుకున్నారు. మాంధాత గాల్లో చేతులు కదిలించాడు. ఆ కదలిక ఎలా ఉందంటే మనం కారు డోర్లు తీయడానికి ఎలా అయితే హ్యాండిల్ పట్టుకుని వెనక్కి లాగుతామో అలా ఉంది. అతను అలా చేతులు కదల్చగానే క్లిక్ అనే శబ్దం వినిపించింది. అతను ఒక అడుగు ముందుకు వేసి ఏదో వాహనంలోని స్టీరింగ్ ముందు కూర్చున్నట్లు కూర్చుని తన కుడి చేతి పక్క టక్ టక్ మని చప్పుడు చేసేలా కంటికి కనిపించని ఏవో మీటలు నొక్కాడో. అంతే, శూన్యంలో నుండి రూపు గడుపుతున్నట్లు సినిమాల్లోని స్పెషల్ ఎఫెక్ట్లా అప్పటి వరకు కనిపించని ఒక వస్తువు అక్కడ మెల్లగా ప్రత్యక్షమవుతున్నట్లు తెల్లని వాహనం ఒకటి అక్కడ మెల్లగా దృశ్యరూపం సంతరించుకుంటోంది. అక్షజ్ దీక్ష విభ్రాంతిగా అటే చూస్తుండిపోయారు. దాదాపు అర నిమిషం తర్వాత అక్కడ ఎత్తైన ఒక వాహనం ప్రత్యక్షమైంది. రండి, లోపల కూర్చున్న మాంధాత అన్నాడు. అక్షజ్ దీక్ష లోపలికి వెళ్లారు. లోన తెల్లని పట్టు బాలీసులతో చేసిన సీట్లు ఉన్నాయి. ఇద్దరూ అక్కడ కూర్చున్నారు. మాంధాత డాష్ బోర్డ్లా ఉన్న చోట కనిపించిన నీలం, ఆకుపచ్చ, ఎరుపు మీటలను నొక్కాడు. మరుక్షణం జుయ్యమని విమానం ప్రొఫెల్లర్ మోత వంటి శబ్దం వినిపించింది. కొన్ని క్షణాల తర్వాత ఆ వాహనం మెల్లగా కదులుతూ ముందుకు వెళ్ళసాగింది. ఇది అదృశ్య వాహనమా అంటూ ప్రశ్నించింది దీక్ష. ఒక విధంగా చెప్పాలంటే అంతే. ఇక్కడి నుండి ఎక్కడికి వెళ్ళాలన్నా చాలా దూరం ప్రయాణించాలి. అందుకే అందరికీ ఇటువంటి వాహనాలు ఉంటాయి. అయితే అవి పైకి కనిపించవు అన్నాడు మాంధాత. ఎందుకని? ఈ పాతాళ లోకంలో 3 జాతులు నివసిస్తున్నాయి. ఒకటి ఆర్యమానవులు అంటే మేము, రెండవ వారు సర్పజాతి మానవులు, మూడవ జాతి వారు మత్స్యజాతి మానవులు అన్నాడు మాంధాత.
వారెక్కడుంటారు? అలా అడిగేటప్పుడు దీక్ష గొంతులో పలికిన యాంగ్జైటీని గుర్తించి అతను నవ్వి, వారిక్కడికి చాలా దూరంలో ఉంటారు. అక్కడికి వెళ్ళాలంటే ఈ వాహనంలో 8 గంటల పాటు ప్రయాణించాలి. ఇక ఈ వాహనాలు కనిపించకపోవడానికి కారణం సర్పజాతి మానవులు అన్నాడు మాంధాత. సర్పజాతి మానవులా? అవును, పాతాళలోకంలో ఉంటూ దుశ్చర్యలకు పాల్పడేది వారే. మేము ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా వారు మా మీదకి దాడి చేస్తారు, మాకు చెందిన వాటిని ధ్వంసం చేస్తారు. అందుకే మా వాహనాలను అదృశ్య రూపంలో ఉంచుతాం అన్నాడు మాంధాత. అలా ఎలా ఉంచగలుగుతారు? మంత్ర సాయంతో. మంత్రాలు ఉన్నాయంటారా అంటూ ప్రశ్నించాడు అక్షజ్. ఉన్నాయి. అయితే అవి పనిచేయాలంటే ఎంతో శుద్ధి ఉండాలి. వాటిని ప్రయోగించే మనిషికెంత శుద్ధి అవసరమో అవి పనిచేసే ప్రదేశం కూడా అంతే శుద్ధిగా ఉంటేనే అవి 100కి 100% పనిచేస్తాయి అన్నాడు మాంధాత. అప్పటికి వారి వాహనం ఒక కొండ సమీపం నుండి ప్రయాణిస్తోంది. అది మరికొంచెం దూరం వెళ్ళాక ఒక మలుపు తిరిగి ఎత్తుగా ఉన్న చోట ఆగింది. అక్కడి నుండి చూస్తే కిందకి వందల అడుగుల లోతులో లోయ కనిపిస్తోంది. కొండ అంచున ఉన్న వారి వాహనం ఏమాత్రం పట్టుతప్పినా ఆ లోయలో పడిపోయేలా ఉంది. దిగండి అంటూ మాంధాత కిందకి దిగాడు. అక్షజ్, దీక్ష కూడా క్రిందకి దిగారు. మాంధాత మెల్లగా నడుస్తూ ముందుకు కదిలాడు. అతన్ని అనుసరించారు అక్షజ్, దీక్ష. మాంధాత దేనికోసమో వెదుకుతున్నట్లు ఒకసారి చుట్టూ చూశాడు. తర్వాత ఏదో కనపడినట్లు చిన్నగా తల పంకించి అటు చూడండి అన్నాడు. అతను చూపించిన వైపు దృష్టి సారించారు అక్షజ్, దీక్ష. లోయలో ఒకచోట భూమి ఒరిపిడికి నలుపు తెలుపు మట్టి పొరలు పొరలుగా క్రిందకి జారుతోంది. అలా జారిన మట్టి అక్కడున్న ఒక తెల్లని రాతి మీద పడుతోంది. ఆ రాతి మీద రాసులుగా పడి ఉన్న ఆకుపచ్చని ద్రవంలో నలుపు తెలుపు మట్టి పడగానే పొగలు వెలువడుతున్నాయి. ఆ పొగలు కొన్ని క్షణాలే ఉంటున్నాయి. అవి ఆరిపోయిన మరుక్షణం చీకటిగా ఉన్న ఆ ప్రాంతం మిరుమిట్లు గొలుపుతూ ప్రకాశిస్తోంది. అయితే అదేమిటో అక్షజ్ దీక్షలకి అర్థం కాలేదు. నలుపు తెలుపు మట్టి రాతి మీద ఉన్న ఆకుపచ్చని ద్రవంపై పడగానే అలా ఎందుకు మెరుస్తోంది? ఇంతకీ ఏమిటా ద్రవం అంటూ ప్రశ్నించాడు అక్షజ్. భూమి మీదుండే మానవులు ఎంతో ప్రాధాన్యత ఇచ్చే బంగారం తయారవుతోంది అక్కడ అన్నాడు మాంధాత. బంగారమా? ఆశ్చర్యంగా అన్నారు అక్షజ్, దీక్ష. అవును, మీరు చూసిన నలుపు తెలుపు మట్టి కొన్ని లక్షల సంవత్సరాలుగా భూ అట్టడుగు పొరల్లో ఉండి సహజ పద్ధతిలో స్వర్ణం తాలూకు ప్రాథమిక పదార్థంగా మారింది. అది భూ ఒరిపిడి వల్ల క్రిందకి జారి వేల సంవత్సరాల క్రితం తయారై ఉన్న పాదరసంతో కలవడం ద్వారా బంగారంగా మారడాన్ని మీరు చూశారు. ఆ నలుపు తెలుపు మట్టి నిజానికి మట్టి కాదు, భూ ఆవరణలో సహజంగా ఏర్పడే ఒక రకమైన లోహం.
అది రాపిడి వల్ల మట్టిని పోలినట్లు అణువులుగా విడిపోయి ఇలా పాదరసంతో కలుస్తుంది. నిజానికి మనం ఇప్పుడు చూస్తున్న మట్టి గాని పాదరసం గాని ఇప్పటివి కావు, మన తాతలు ముత్తాతల కాలం నాటివి. నిరంతరం భూమి భ్రమిస్తుండడం వల్ల ఆ మట్టి కదులుతూ వచ్చి ఇప్పుడు పాదరసంతో కలిసింది. అలా కలిసిన ఆ మట్టి పాదరసం చివరికి బంగారంగా మారడంతో ఈ ప్రదేశం ప్రకాశిస్తోంది. భూమి అట్టడుగు పొరల్లో సహజంగా బంగారం తయారవుతుందని మీకు తెలిసే ఉంటుంది అన్నాడు మాంధాత. అవును తెలుసు అన్నారు అక్షజ్, దీక్ష. అలా తయారైన ఈ బంగారం మనుషులకు అందుబాటులోకి వెళ్లేందుకు కొన్ని వేల సంవత్సరాలు పడుతుంది. ఏ భూ రాపిడికైతే ఇసుక, పాదరసం బంగారంగా మారాయో తిరిగి అదే రాపిడి వల్ల సహజంగా తయారైన ఈ బంగారం మనిషికి అందేటంత ఎత్తుకి చేరుకుంటుంది. ఇదొక నిరంతర ప్రక్రియ అన్నాడు మాంధాత. అద్భుతం అన్నాడు అక్షజ్. దీక్ష ఆ దృశ్యాన్ని వీడియో తీసింది. మాంధాత రండి అంటూ వెళ్ళి వాహనంలో కూర్చున్నాడు. అక్షజ్, దీక్ష కూడా కూర్చోగానే ఆ వాహనం తిరిగి బయలుదేరింది. ఈసారి అరగంట సేపు ప్రయాణించాక ఒక ప్రదేశానికి చేరుకుంది వారి వాహనం. ఆ ప్రదేశం మహావేడిగా ఉంది. క్షణాల్లోనే వారికి చెమటలు పట్టేశాయి. అబ్బా, ఇక్కడ చాలా వేడిగా ఉంది అంది దీక్ష. దానికి మాంధాత నవ్వి, ఉంటుంది, ఎందుకంటే మనం వచ్చిన చోటు సలసల మరిగే లావాలకు కేంద్రస్థానం కదా అన్నాడు. అతనలా అనగానే విచిత్రంగా చూశారు అక్షజ్, దీక్ష. మాంధాత ఒక స్ప్రే వంటి దాన్ని తీసి తన ఒంటికి పూసుకున్నాడు. తర్వాత అక్షజ్ దీక్షలపై కూడా అది చల్లాడు. మనం అత్యంత వేడి ప్రదేశానికి చేరుకున్నాం. ఈ వాహనంలో ఉన్నాం కనుక మనల్ని ఆ వేడి ఏమీ చేయలేదు. బయటకు వెళితే మాత్రం వెళ్ళిన మరుక్షణం మన బూడిదే మిగులుతుంది తప్ప మనం కనిపించాం. అయితే మనం ఈ లేపనం మన వంటికి పూసుకున్నాం కనుక ఏమీ కాదు అంటూ వాహనంలో నుండి దిగాడు. కొద్దిగా సంశయిస్తూనే అక్షజ్, దీక్ష కూడా దిగారు. మాంధాత కొంచెం ముందుకెళ్ళి ఒకచోట ఆగిపోయాడు. అటు చూడండి అంటూ వారికి ఒక దృశ్యం చూపించాడు. అక్కడ తాటి చెట్టు పరిమాణంలో ఎర్రగా మండుతున్న మడ్డిలాంటిది వారికి కనిపించింది. అదే లావా. అది అలా మరిగి మరిగి కొన్నాళ్లకు ఒత్తిడి కలిగించడం వల్ల పర్వతాలు పేలిపోతాయి. అవే అగ్నిపర్వతాలు. మీరు తప్ప లావా కేంద్రస్థానాన్ని ఎవరూ చూసి ఉండరు అన్నాడు మాంధాత. అవును అన్నట్లు ఇద్దరూ తలూపారు. తిరిగి ముగ్గురూ వచ్చి వాహనంలో కూర్చున్నారు. ఇప్పుడు మనం ఒక విచిత్రమైన చోటుకి వెళ్తున్నాం అన్నాడు మాంధాత. ఎక్కడికి అన్నాడు అక్షజ్. చూస్తారుగా అన్నాడు మాంధాత. మీటలు నొక్కి వాహనాన్ని వేగంగా పోనిచ్చాడు. దాదాపు అలా 20 నిమిషాల పాటు ప్రయాణించింది వారి వాహనం.
అయితే ఈసారి అది నేలకి సమాంతరంగా కాకుండా కొన్ని గుహలు, లోయలు, కొండల సమీపం నుండి భూమి దిగువకి మరింత అడుక్కి ప్రయాణించినట్లు అక్షజ్, దీక్ష గమనించారు. అలా ప్రయాణించిన వారి వాహనం ఒక చోటకు చేరుకుంది. ఆ చోటు చూసేందుకు భూమి అంచులా ఉంది. అదే అన్నారు అక్షజ్, దీక్ష మాంధాతతో. అవును, మనం దాదాపు భూమి అడుగున చివరి అంచుకు చేరుకున్నాం. ఇంకా ప్రయాణిస్తే భూమిని వదిలేసి శూన్యంలో పడిపోతాం అన్నాడు. మరి ప్రమాదం కాదా అన్నాడు అక్షజ్. పూర్తిగా భూమిని వదిలేస్తే కదా, మనం భూమి చిట్ట చివరికి చేరుకున్నాం అంతే, భూమిని వదిలేయలేదు అన్నాడు మాంధాత. తర్వాత వాహనం దిగి ముందుకు నడిచాడు. అక్షజ్, దీక్ష అతన్ని అనుసరించారు. మాంధాత నడుస్తూ వెళ్ళి ఒకచోట ఆగాడు. తన దుస్తుల్లో నుండి పలుచని అద్దాలు తీసి కళ్లకు తగిలించుకున్నాడు. అక్షజ్, దీక్షలకి కూడా అటువంటి అద్దాలే ఇచ్చి కళ్లకు పెట్టుకుని క్రిందకి చూడండి అన్నాడు. వారిద్దరూ మాంధాత చెప్పినట్లే చేశారు. కిందకి చూసి ఏం కనిపిస్తోందో చెప్పండి అన్నాడు. భూమి అడుగున ఏదో పగుల్లాంటిది కనిపిస్తోంది అన్నారు ఇద్దరు. ఆ పగులులో నుండి ఏమీ కనిపించడం లేదా? ఇద్దరూ మరింత జాగ్రత్తగా చూశారు. అప్పుడు కనిపించింది వారికి ఏదో మెరుస్తూ, ఏదో మెరుస్తూ కనిపిస్తోంది అన్నారు. అది ఒక నక్షత్రం అన్నాడు మాంధాత. నక్షత్రమా? ఆశ్చర్యంగా అన్నారు అక్షజ్, దీక్ష. అవును, కొద్దిగా నా పక్కకి వచ్చి చూడండి అన్నాడు మాంధాత. ఇద్దరూ అతని పక్కకి వెళ్ళి చూశారు. ఆశ్చర్యం వారికి భూమి అడుగున పగులులాంటి ప్రదేశం నుండి చందమామ స్పష్టంగా కనిపిస్తోంది. అదే చెప్పారు అతనికి. నిజమే, అది చందమామే. భూమి పైనుండి మీరు చూసే చందమామ అదే. ఇటు వచ్చి చూడండి, ఈ పక్క నుండి కిందకి చూడండి అన్నాడు మాంధాత. అక్షజ్, దీక్ష అతను చూపించిన వైపు చూశారు. ఒక విమానం ఎగురుతూ వెళ్లడం కనిపించింది వారికి. అది భూమధ్య రేఖను దాటి వెళ్తున్న విమానం అన్నాడు మాంధాత. అలా భూమి అడుగు భాగానికి వెళ్ళి విమానాన్ని చూడడం వారికి విచిత్రంగా అనిపించింది. ఇప్పుడు మరొక అంశం చూద్దాం అన్నాడు మాంధాత. తిరిగి ముగ్గురు వాహనంలోకి ఎక్కి బయలుదేరారు. ఎలా ఉంది మీ అనుభవం అన్నాడు మాంధాత నవ్వుతూ. ఎంతో విచిత్రంగా నమ్మశక్యం కాకుండా ఉంది అంది దీక్ష. తర్వాత మనం చూసేది కూడా అలాగే ఉంటుంది, దాంతోపాటు భయానకంగా కూడా ఉంటుంది అన్నాడు మాంధాత. ఏమిటది అన్నాడు అక్షజ్. చూస్తారుగా అన్నాడు మాంధాత. వారి వాహనం ఈసారి పైకి లేచి నిట్ట నిలువుగా ఎగబాకుతూ ప్రయాణించింది. 10 నిమిషాల తర్వాత మామూలు స్థితిలోకి మారింది. దాదాపు అరగంట పాటు ప్రయాణించి ఒక చోటుకు చేరుకుంది. వారి వాహనం ఆ ప్రదేశానికి చేరుకుంటుండగానే చెవులు చిల్లులు పడేలా శబ్దాలు వినిపించాయి వారికి. అక్షజ్, దీక్ష మాంధాత వైపు చూశారు, ఏమిటది అన్నట్లు. అతను చిన్నగా తల పంకించి వాహనం దిగి బయటికి నడిచాడు.
అక్షజ్, దీక్ష కూడా వాహనం దిగి అతనితో పాటు నడిచారు. ముగ్గురు ఒక చోటకు చేరుకున్నారు. అక్కడ వాతావరణం బీభత్సంగా ఉంది. దుమ్ము ధూళి సుడులు తిరుగుతూ పైకి లేస్తోంది. చెవులు చిల్లులు పడేలా భీకరమైన శబ్దం వస్తోంది. కొన్ని క్షణాలకి వారు చూస్తుండగానే పెద్ద పెద్ద రాళ్ళు దొర్లి కింద పడ్డాయి. అలా పడిన రాళ్ళు తిరిగి కదులుతూ దొర్లుతూ స్థానభ్రంశం అవుతున్నాయి, ఎగిరెగిరి పడుతున్నాయి. ఆ బీభత్సం అంతా ఏమిటో అక్షజ్ దీక్షలకి అర్థం కాలేదు. అది భూమిపై ఎక్కడో సంభవిస్తున్న భూకంపానికి చెందిన భూకంప కేంద్ర స్థానం. ఇక్కడిలా భూమి అతలాకుతలం అయిపోవడంతో దీని తాలూకు తీవ్రత కోట్ల మైళ్ళ వేగంతో ప్రయాణిస్తుంది. అలా ప్రయాణించి అనువుగా ఉన్న చోట భూమిని చీల్చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ జరిగిన బీభత్సం వల్ల భూమి మీద ఎక్కడో ఒకచోట భూకంపం వచ్చి ఉంటుంది. ప్రపంచంలో ఎక్కడో ఒకచోట ప్రతి క్షణం భూకంపం వస్తూనే ఉంటుంది. అయితే దాని తీవ్రత కొన్నిసార్లు ఎక్కువగాను కొన్నిసార్లు తక్కువగానూ ఉంటుంది. మీ దగ్గర శాటిలైట్ టీవీ ఉందా? ఉంటే ఆన్ చేయండి. ప్రపంచంలో ఇప్పుడే ఎక్కడో ఒకచోట భూకంపం వచ్చిన వార్త ప్రసారం అవుతూ ఉంటుంది అన్నాడు మాంధాత. అతనలా చెప్పగానే దీక్ష తన బ్యాగులో నుండి పోర్టబుల్ శాటిలైట్ టీవీ తీసి ఆన్ చేసి ఛానల్స్ మారుస్తూ చూడసాగింది. అలా 5 నిమిషాల పాటు ప్రయత్నించిన తర్వాత వారికి BBC channel connect అయింది. వార్తలు వస్తున్నాయి ఆ ఛానల్లో. జపాన్లోని టోక్యోలో అప్పటికి కొన్ని క్షణాల క్రితం భూకంపం వచ్చిందని, అది రిక్టర్ స్కేలుపై 5.5గా నమోదైందనేది ఆ వార్త సారాంశం. చూశారా, భూమిపై సంభవించే చాలా భూకంపాలకు బీజం పడేది భూగర్భంలోనే. ఆ విషయమే ఇప్పుడు మీరు తెలుసుకున్నారు అన్నాడు మాంధాత. దీక్ష భూమి పైపొరల్లో సంభవించే భూకంపానికి కేంద్ర స్థానమైన ఆ అలజడిని వీడియో తీసింది. ఇక బయలుదేరదాం. మీరు కోరుకుంటున్న మత్స్యజాతి మానవులను చూడాలంటే ఎలా లేదన్నా మనం ఇంకో 5-6 గంటల పాటు ఏకధాటిగా ప్రయాణించాలి అన్నాడు మాంధాత. అది వినగానే దీక్షలో ఉత్సాహం చోటు చేసుకుంది. అది చూసిన మాంధాత చిన్నగా నవ్వాడు. ముగ్గురు వెళ్ళి వాహనంలో కూర్చోగానే అది వేగంగా ముందుకు సాగిపోయింది. ఆ ప్రదేశమంతా మసక వెలుతురుతో నిండి ఉంది. అక్కడ అదో రకమైన గాంభీర్యం చోటు చేసుకుంది. అంతేకాకుండా అక్కడ ఉండుండి బుస్ బుస్ మనే శబ్దాలు కూడా వస్తున్నాయి. సరిగ్గా అప్పుడే జుయ్యమనే శబ్దంతో మాంధాత, అక్షజ్, దీక్ష ప్రయాణిస్తున్న వాహనం ఆ ప్రదేశానికి చేరుకుంది. అంతే, క్రీనీడలో దాగి ఉన్న నలుగురు సర్పజాతి మానవులు ఆ శబ్దం విని అలర్ట్ అయ్యారు. ఒకరి వైపు ఒకరు చూసుకుని అంతా వేగంగా నడవడం ప్రారంభించారు. జుయ్యి జుయ్యి జుయ్యి. మాంధాత నడుపుతున్న వాహనం వేగంగా ఆ ప్రదేశానికి చేరుకుంది. ఈ చోట మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి అన్నాడు మాంధాత.
ఎందుకని? అక్షజ్, దీక్ష ఒకేసారి ప్రశ్నించారు. ఇది సర్పజాతి మానవులుండే చోటు. వందలు వేల సంఖ్యలో సర్పజాతి మానవులు ఉంటారిక్కడ. తరతరాల నుండి వారికి మాకు వైరం ఉంది. అందుకే ఈ ప్రదేశం గుండా ప్రయాణించేటప్పుడు మేము ఎంతో జాగ్రత్తగా ఉంటాం అన్నాడు మాంధాత. వారి వాహనం మరికొంచెం ముందుకెళ్ళిన తర్వాత హఠాత్తుగా వాహనంపై ఏదో దబ్బున పడింది. సర్పజాతి మానవులు దాడి చేస్తున్నారు, వాహనం వేగాన్ని పెంచుతూ అన్నాడు మాంధాత. అక్షజ్, దీక్ష వాహనం అద్దాల్లో నుండి బయటికి చూశారు. అడుగున్నర వరకు బయటికి జీరాడుతున్న పొడవైన నాలుకను అల్లల్లాడిస్తూ ఒక సర్పజాతి మానవుడు వాహనం ఫ్రంట్ మిర్రర్ వద్ద పట్టు కోసం ప్రయత్నిస్తూ వారికి కనిపించాడు. నల్లగా వంటి నిండా పొలుసులతో చూడటానికి ఎంతో భయంకరంగా ఉన్నాడా సర్పజాతి మానవుడు. మాంధాత వాహనం నడుపుతూనే ఏదో మీట నొక్కాడు. మరుక్షణం ఫ్రంట్ మిర్రర్కి నాలుగు పక్కల నుండి ఏదో జిగట వంటిది కారడం మొదలైంది. అంతే, ఆ జిగట వల్ల సర్పజాతి మానవుడికి పట్టు చిక్కక నానా అవస్థలు పడుతున్నాడు. అదేమిటి అంది దీక్ష. అది ఒక చెట్టు తాలూకు జిగురు. దానికి కొన్ని రసాయనాలు పూసి మా వాహనాలలో నిల్వ చేస్తాం. మా మీద తరచూ దాడి చేయడానికి పూనుకునే సర్పజాతి మానవుల నుండి మేము అలాగే తప్పించుకుంటాం అన్నాడు మాంధాత. ఒక్కసారిగా వాహనం వేగం పెంచి హఠాత్తుగా దాన్ని ఆపేశాడు. అతనలా చేయగానే వాహనం క్షణాల్లో వేగం సంతరించుకుని స్ప్లిట్ సెకండ్లో ఆగి మళ్లీ కదలడంతో అది గాలికి కాగితం రెపరెపలాడినట్లు కదిలిపోయింది. ఆ అదురుకి సర్పజాతి మానవుడు పెద్దగా అరుస్తూ వాహనం మీద నుండి కింద పడిపోయాడు. మాంధాత వాహనాన్ని వేగంగా పోనిచ్చాడు. ఆ సమయంలో వారి వాహనం సముద్ర తీరంలో ప్రయాణిస్తోంది. అది కాదు విచిత్రం, అక్కడ లెక్కలేనన్ని శిథిల నౌకలు కనిపిస్తున్నాయి. అవన్నీ పూర్తిగా తుప్పుపట్టి విరిగిపోయి చూడడానికే భయంకరంగా ఉన్నాయి. వాటివైపు ఆశ్చర్యంగా చూస్తున్న అక్షజ్ దీక్షలని చూసి మాంధాత నవ్వాడు. ప్రమాదాలకు లోనైనవి తుఫాన్లలో చిక్కుకుని జలపతనమైన నౌకలు సముద్రంలో మునిగిపోయి ఇలా పాతాళానికి చేరుకుంటాయి. ఇక్కడి సముద్రపు ఆటుపోట్ల వల్ల సాగర జలం హెచ్చుతగ్గులైనప్పుడు అటువంటి నౌకలన్నీ ఇలా బయటికి కనిపిస్తాయి అన్నాడు మాంధాత. ఏది ఏమైనా పాతాళలోక సందర్శనం మా జీవితంలో మర్చిపోలేని అనుభవం అన్నాడు అక్షజ్. అవును అంది దీక్ష. అదే సమయంలో వారి వాహనం ఒక చీకటి గుయ్యారంలోనికి ప్రవేశించింది. మాంధాత వాహనం తాలూకు హెడ్లైట్లు ఆన్ చేశాడు. ఇదేం చోటు? ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ అంది దీక్ష. ఇది ఇనుప కొండలతో కూడుకున్న ప్రదేశం. ఇక్కడివి ఉండడం వల్ల ఈ చోట కాంతి ప్రసరించదు. అందుకే ఇక్కడంతా చీకటి గుయ్యారంలా ఉంటుంది అన్నాడు మాంధాత.
వారి వాహనం ఆ ప్రదేశంలో దాదాపు పావుగంట పాటు ప్రయాణించింది. ఆ తరువాత ఒక్కసారిగా వారిని వెలుగు చుట్టుముట్టింది. అబ్బా, ఇక్కడ ఎంత వెలుతురు ఉందో అంది దీక్ష. అక్షస్ కూడా అదే మాట అన్నాడు. దానికి మాంధాత నవ్వి, అవును, దీనినే మేము వెలుగుల లోయ అంటాం. దానికి కారణమేమిటో తెలుసా అన్నాడు. తెలియదు అంది దీక్ష. ఇది వజ్రాలు తయారయ్యే నేల. చూశారా, అక్కడ కనిపిస్తున్న ఆ కొండ దగ్గర ఎంత వెలుగుందో? అవును నిజమే, ఆ కొండ అంచులు మిలమిలా మెరిసిపోతున్నాయి అంది దీక్ష. మీరు బాగా గమనించండి, ఇక్కడి నేల అంతా నల్లగా ఉంది. దానికి కారణం ఇక్కడ రాక్షస బొగ్గు రాసులు అపారంగా ఉన్నాయి. విచిత్రం ఏమిటంటే నల్లగా కారు నలుపుతో నిండి ఉండే ఇటువంటి చోటే దగదగా మెరిసిపోయే వజ్రాలు ఆవిర్భవిస్తాయి. అదే సృష్టి రహస్యం అన్నాడు మాంధాత. ఆ ప్రదేశంలో ఎక్కడ చూసినా మెరుస్తున్న కొండలే కనిపిస్తున్నాయి. ఒక్క కొండని తవ్వి తీసుకెళితే చాలు, 100 జన్మల వరకు కష్టపడకుండా జీవించొచ్చు అన్నాడు అక్షజ్. దానికి మాంధాత నవ్వి నిజమే అన్నాడు. మనం మత్స్యకన్యలను చూసేలోపు ఇంకా ఎన్ని విచిత్రాలు కనిపిస్తాయో అంది దీక్ష ఆ ప్రాంతాన్ని తన హ్యాండీకామ్ వీడియోలో చిత్రీకరిస్తూ. పాతాళలోకమే ఒక విచిత్రాల గని అన్నాడు అక్షజ్. దానికి మాంధాత నవ్వుతూ తల పంకించాడు. వారి వాహనం వేగంగా ముందుకు సాగిపోతూనే ఉంది. అలా గంటన్నర పాటు వారి వాహనం ప్రయాణించింది. ఇంకా ఎంత దూరం ఉంటుంది అంది దీక్ష. మరో 2-2.5 గంటల పాటు ప్రయాణించాల్సి ఉంటుంది అన్నాడు మాంధాత. అతనలా అనగానే, దీక్షగారు, మీ జీవితాశయం నెరవేరడానికి కేవలం 2.5 గంటల దూరం మాత్రమే ఉంది అన్నాడు అక్షజ్ నవ్వుతూ. దానికి దీక్ష కూడా చిరునవ్వు నవ్వింది. మత్స్యకన్యలను చూడాలని మీకెందుకు అనిపించింది? అసలు మత్స్యకన్యలు ఉంటారని మీకెలా తెలిసింది? వాహనం నడుపుతూనే ప్రశ్నించాడు మాంధాత. నేను సముద్ర శాస్త్రం చదువుకున్నాను. ఆ సమయంలో అనేక సముద్ర జీవులతో పాటు మత్స్యకన్యల గురించి కొద్దిగా తెలుసుకున్నాను. అలా తెలుసుకున్నప్పుడే ఎలాగైనా మత్స్యకన్యలను చూడాలనే కోరిక నాలో పుట్టింది. అది రాన్రాను ఎక్కువైంది. ఆ సమయంలో నేను మత్స్యకన్యల గురించి చాలా గ్రంథాల్లో చదివాను. అవి ఉన్నాయని ఎంతోమంది పరిశోధకులు తమ గ్రంథాల్లో చెప్పారు. అయితే ఖచ్చితంగా ఎక్కడున్నాయి, అక్కడికి ఎలా వెళ్ళాలనే విషయాలు మాత్రం వారు రాయలేదు. అదే సమయంలో అక్షజ్ గారి తాతగారి పరిశోధనలు, మత్స్యకన్యలు ఉండే చోటు గురించి ఆయన రాసిన గ్రంథం మేము చూశాం. దాంతో మత్స్యకన్యలను చూడాలనే కోరిక మరింత బలపడింది. దాంతో అన్వేషిస్తూ పాతాళ లోకానికి చేరుకున్నాం. ఇక్కడ మీరు పరిచయం అయ్యారు అంటూ వివరించింది. మంచిది అన్నాడు మాంధాత.
మత్స్యకన్యలు మనుషులేనా? వాళ్ళు మాట్లాడతారా అంటూ ప్రశ్నించాడు అక్షజ్. అవును, వాళ్ళు మనుషులే. వారి ప్రవర్తన, ఆలోచనలు అన్నీ మనుషుల్లాగే ఉంటాయి. అయితే వారు భూమి మీద జీవించలేరు, కేవలం సముద్రంలోనే జీవిస్తారు అన్నాడు మాంధాత. ఇప్పటి వరకు అంతా మత్స్యకన్యల గురించే చెబుతూ వచ్చారు. అసలు వారిలో పురుషులు ఉండరా అన్నాడు అక్షజ్. ఉంటారు. అయితే సాగర ఉపరితలంపై ఎక్కువగా కనిపించేది మత్స్యకన్యలే కనుక పరిశోధకులకు మత్స్యకన్యల గురించే తెలిసింది. సాగర పురుషులు కూడా సముద్రాంతర్భాగంలో కోకొల్లలుగా ఉంటారు అన్నాడు మాంధాత. వారినే మెర్మేన్లు అంటారు అంది దీక్ష. మత్స్యకన్యలు మాత్రమే సాగర ఉపరితలానికి రావడానికి కారణమేమిటి? మెర్మేన్లు ఎందుకు సముద్రం ఎగువ భాగానికి రారు అంటూ ప్రశ్నించాడు అక్షజ్. అదొక విచిత్రమైన విషయం. మాలో అయితే అంతా నడిపించేది పురుషులే, ఆడవారు కేవలం ఇంటికే పరిమితమై ఉంటారు అన్నాడు మాంధాత. మాలో కూడా అంతే, పురుషులే అన్నీ చక్కబెడతారు, ఆడవారు ఇళ్లకే పరిమితం అవుతారు అన్నాడు అక్షజ్. సాగరలోక జీవుల్లో మత్స్యకన్యలే అన్నీ చూసుకుంటారు. పిల్లల ఆలనా పాలనా మాత్రం మగవారు చూసుకుంటారు. తాము నివసించే చోటును భద్రంగా ఉంచుకోవడం, శత్రువులు దాడి చేస్తే వారి నుండి తమను తాము రక్షించుకోవడం వంటివన్నీ పురుషుల పని. సాధారణంగా సాగరకన్యలు నీటిపైకి వచ్చారంటే వారు కొత్త చోటును అన్వేషిస్తున్నారని అర్థం. అప్పటి వరకు తాముండే చోటు కాకుండా వేరే చోటుకు తరలిపోవాలనుకున్నప్పుడే వారు అన్వేషణ సాగిస్తూ సుదూర తీరాలకు ప్రయాణిస్తారు. అంతేకాకుండా సాగరలోకపు జీవుల్లో మగవారి కంటే ఆడవారే ఎక్కువ సృజనశీలురని చెప్పాలి. తాముండే చోటే కాకుండా వారు తమ చుట్టూ ఉండే ప్రాంతాల పట్ల కూడా ఆసక్తి కలిగి ఉంటారు. అందుకే వారు ఎక్కడికైనా ప్రయాణించే సమయంలో సాగర జలాలపైకి తేలుతూ భూమి తాలూకు పైభాగానికి చేరుకుంటారు. ఈ కారణం వల్లే ఎంతోమంది వారిని చూడటం తటస్థించింది అన్నాడు మాంధాత. సాగరలోకపు జీవులు, అదే మత్స్యకన్యలు, మత్స్య పురుషులకు మరణం ఉంటుందా అంటూ ప్రశ్నించాడు అక్షజ్. ఉంటుంది, వారు కూడా మనుషుల్లాంటి వారే అన్నాడు మాంధాత. అవును, ఆ మధ్య వచ్చిన సునామీ సమయంలో చెన్నై సముద్ర తీరానికి ఒక మత్స్యకన్య మృతదేహం కొట్టుకు వచ్చింది. అయితే దానిని ఎవరూ గమనించకముందే కొందరు సైంటిస్టులు చూసి ల్యాబ్కు తరలించారు. అక్కడ దానిపై రహస్యంగా పరిశోధనలు జరుగుతున్నాయి అంది దీక్ష. అలాగా అన్నాడు మాంధాత. ఆ సంగతి నాకు తెలియదు అన్నాడు అక్షజ్. చాలామందికి తెలియదు, అది రహస్యంగానే ఉంచబడింది అంది దీక్ష. సాగరలోకపు జీవులకు కూడా మీలా శక్తులు ఉంటాయా అంది దీక్ష. ఉంటాయి. వారు వాతావరణంలో కలిసిపోయే మనోతరంగాలను అధ్యయనం చేయడం ద్వారా ఎదుటివారి ఉద్దేశాలను, ఆలోచనలను తెలుసుకుంటారు అన్నాడు మాంధాత. ఆ శక్తి వారికి పుట్టక నుండి వస్తుందా?
వస్తుంది. అన్ని అవయవాలు సరిగ్గా ఉండేవారికంటే ఏదో ఒక లోపం ఉండేవారికి ఏదో ఒక ప్రత్యేక శక్తి అలవడినట్లే నీటిలో తప్ప మరో చోట జీవించడానికి ఆస్కారం లేని సాగరలోకపు జీవులకు ఎదుటివారి గురించి తెలుసుకోగలిగే విద్య తెలుసు. దాని ద్వారా వారు అనేక సంగతులు అవగాహన చేసుకుంటారు అన్నాడు మాంధాత. అసలు సాగరకన్యలు ఎలా ఉద్భవించారు అంటూ ప్రశ్నించింది దీక్ష. అది చరిత్ర. మనిషి పూర్వీకులు తొలినాళ్లలో నీటి సంపద ఎక్కడ ఉంటే అక్కడే సమూహాలుగా జీవించేవారు. ఆ కారణంగా వారికి నీటితో మంచి చెలిమి ఏర్పడింది. వారు తమ దినచర్యలో ఎక్కువ భాగం జల సంపద వద్దే గడిపేవారు. అలా గడిపే కొన్ని జాతుల మానవులు తర్వాతి కాలంలో జలచర జీవులుగా రూపాంతరం చెందారు. నీటిలో గాలి పీల్చుకోవడానికి వీలుగా వారి శరీరంపై, చర్మంపై అనేక మార్పులు వచ్చాయి. స్వేదం ద్రవించే గ్రంథులు మరింత నైపుణ్యం సంతరించుకున్నాయి. నీటిలో మిళితమై ఉండే గాలిని శరీరం స్వీకరించి ఊపిరితిత్తుల్లోకి పంపడం ద్వారా వారు సులభంగా శ్వాస తీసుకుంటారు. నడుం దిగువ భాగంలో కాళ్లకి బదులుగా ఉండే తోక వంటి సాధనంతో ఈదుతూ ఎంత దూరమైనా ఇట్టే ప్రయాణించగలరు అన్నాడు మాంధాత. అప్పటికి వారి వాహనం మందంగా ఉన్న నదీ జలాల సమీపంలో ప్రయాణించసాగింది. ఆ ప్రాంతం ఒక రకమైన భీతి గొలుపుతోంది. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం తెలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.